నెల్లూరు నగరంలో కీర్తిశేషులు కిన్నెర పార్థసారథి 4వ వర్ధంతి కార్యక్రమాలను ఆయన కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ముందుగా కిన్నెర చిత్రపటానికి నారాయణ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నారాయణ వారి కుటుంబంతో కలిసి కొద్దిసేపు మాట్లాడారు. పార్థసారథి వర్ధంతిని పురస్కరించుకుని ఆయన సోదరులు, కుటుంబ సభ్యులు పేదలకు అన్నదానం చేయడంతో పాటు మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ కరోనా సమయంలో కిన్నెర పార్థసారథి మరణించడం బాధాకరమన్నారు. ఆయన నిత్యం ప్రజలకు ఎన్నో సేవలు చేసేవారని కొనియాడారు. అదేవిధంగా ఆయన వర్ధంతి సందర్భంగా ప్రతి ఏడాది నిరుపేదల కోసం సేవా కార్యక్రమాలు చేపట్టడం గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమంలో నాతో పాటు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కిన్నెర పార్థసారథి గారి యొక్క 4వ వర్ధంతికి నేను రావటం జరిగింది. మాల్యాద్రి గారి యొక్క బ్రదరు, మొత్తం వాళ్ళు ముగ్గురు బ్రదర్స్, వాళ్ళలో పెద్దతను కరోనా పీరియడ్లో యాక్చువల్గా వారికి ఇన్ఫెక్షన్ రావటం, చనిపోవడం జరిగింది. ఈరోజు వారి యొక్క వర్ధంతికి నేను అటెండ్ అయ్యాను. మీకు అందరికీ తెలిసిందే, కిన్నెర మాల్యాద్రి గారు ప్రజలకు ఎంతో సేవ చేస్తుంటారు. ప్రజల్లో అనూహ్యమైన స్పందన, వారి మీద మంచి ప్రజాభిమానం. ఈరోజు యాక్చువల్గా పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం, చీరల పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నారు. వారు ప్రతి సంవత్సరం, అంటే ఈసారి అని కాదు, ప్రతి సంవత్సరం గత 4 సంవత్సరాల నుంచి వారు ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు నేను, నాతోటి తెలుగుదేశం కార్యకర్తలు కొందరు అటెండ్ కావడం జరిగింది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.